శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సజ్జనగడ సమర్థ రామదాసులు వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం 23వ రోజు పారాయణ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారికి, మాతా నిరంజనానంద మాతాజీ గారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని లీలల్లోకి వెళుతున్నాం. గురుగీతలో స్పష్టంగా ఈశ్వరుడు పార్వతికి చెప్పాడు, గురుధిక్కారం చేసినటువంటి వాళ్ళకి బ్రహ్మరాక్షసత్వం కలుగుతుందని, గురువును ఆశ్రయించి నమ్మి సేవించిన వారికి జాతకంలో ఏ రాత రాసి ఉన్నా సద్గురువులు తొలగించగలరు అని చెప్పారు. ఇప్పుడు మనం ఒక విద్యాహంకారి అయినటువంటి పండితుడికి బ్రహ్మరాక్షసత్వం రాకుండా సమర్థుల వారు అనుగ్రహించినటువంటి విధానం మనం ఇప్పుడు ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. కాశీలో విద్యాభ్యాసం చేసి సకల విద్యల్లో ప్రావీణ్యం సంపాదించినటువంటి వామన్ పండితుడు ఎన్నో జయపత్రాలు, ప్రశంసలు పొందాడు. అయినప్పటికీ కూడా అతనికి అంతటితో సంతృప్తి కలగలేదు. అనేక రాష్ట్రాలు తిరుగుతూ ప్రతి రాజస్థానంలోని పండితులతో వాద ప్రతివాదాలు చేసుకుంటూ వాళ్ళని పనికి మాలిన వాళ్ళు అంటే ఏమిటి, వాళ్ళు దేనికి ఎటువంటి విషయ పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళు అని చెప్పి వాళ్ళని తేల్చడం అన్నమాట. ఇతని తాలూకా నైజం, ఇతని తాలూకా బుద్ధి. అంటే ఇతని ప్రఖ్యాతులు ముందే తెలిసిన వాళ్ళు కొంతమంది పండితులు రాజస్థానానికి ఇతను వస్తున్నట్లు కబురు తెలిసినంతనే అపార గౌరవం ప్రకటించి, ఈ వామన పండితుడు సామాన్యుడు కాడు, అఖండ పాండితీ ప్రకర్ష కలిగినటువంటి వాడు, మనం ఇతనితో వాదనలు చేయలేము, కాబట్టి ప్రశంసాపత్రాలు ఇచ్చి సగౌరవంగా సాగనంపడం మంచిదని ముందుగానే వాళ్ళు కొంతమంది పండితులు తేల్చేసేవారు. ఈ రకంగా కొన్ని చోట్ల గౌరవ పురస్కారాలు, మణిమాణిక్య సంపద సన్మానాలు లభించగా అతనికి గర్వం పెరిగిపోయింది. ఒకసారి వామన పండితుడు జైపూర్ రాజస్థానంలో వాద ప్రతివాదాల కోసం హాజరయ్యాడు. అక్కడ సంస్థాన పండితులకి ఇతని ప్రతిభ తెలియకపోవడం వలన వాదానికి అంగీకరించారు. రాజావారు పండిత సభ ఏర్పాటు చేసి అందు శాస్త్ర విషయకరమైనటువంటి ప్రశ్నలతో పూర్వపక్షం చేసిన జైపూరి పండితులకి వామన్ పండితుడు తన యొక్క అద్భుతమైనటువంటి శాస్త్రజ్ఞానం, విద్వత్ సాంప్రదాయము, సామర్థ్యంతో నిరూపణలు, ఉపమానాలు చూపించి సమాధానపరిచాడు. తర్వాత ప్రశ్నించడానికి వామన్ పండితుడు వంత రాగా ఆయా ప్రశ్నలకు సమాధానపరచడానికి సామర్థ్యం చాలని పండితులంతమంది ఓడిపోయినట్లుగా ఒప్పుకుని శరణు వేడారు. అందువలన వామన్ పండితుడికి అహంకారం విపరీతంగా పెరిగిపోయింది. ఇక నాకు విజయం ఖాయమని తలుచుకుని ఉచ్చైస్వరంతో ఇలా అన్నాడు, అహం వ్యాఘ్ర, నేను పులిని, నన్ను ఎదిరించేవారు లేరు అంటూ వికటాట్టహాసం చేశాడు. అంతలో సభలో నుండి ఒక సాధారణ పండితుడు, సమయస్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి గోభక్షక అని అరిచాడు. అతడు పులి అనగానే గోవులను భక్షించువాడు అని వ్యాఖ్యానించాడు. దానికి సమాధానం ఇవ్వడానికి తన వద్ద ఏ విధమైనటువంటి సత్తా లేకపోయింది. వెంటనే అందరూ గొల్లున నవ్వారు. వామన్ పండితుడికి తలవంపు కలిగింది. అక్కడ నుండి చివారును ఎవరికీ క్షమాపణ కూడా చెప్పకుండా లేచి వెళ్ళిపోయాడు. ఈ అవమానానికి స్వయంకృతాపరాధం వల్ల కలిగిందని తెలిసి తన మనస్సుకు సమాధానం ఇంకా శాంతన కుదరలేదు.
చాలా కాలం నుంచి పండిత సభలకు దూరంగా ఉన్నాడు. అనేక సంస్కృత గ్రంథాలు, కావ్యాలు అంతకుముందే రచించాడు. కొంతకాలానికి ఈ విధంగా మానసిక వేదన అనుభవించిన తర్వాత కాశీలో జరిగే పండిత సభకి ఆహ్వానం రాగా తప్పనిసరిగా రాజాజ్ఞ పాటించి మహాసభకు హాజరయ్యాడు. ఆ సభలో విష్ణువు అధికుడా లేకపోతే శివుడు అధికుడా అనే ప్రశ్నకి వెళ్ళాడు. దానికి అనేక మంది పండితులు వారి వారి శక్త్యానుసారం నిరూపణ చేశారు. వామన పండితుడు కూడా శివుడే అధికుడని వాదించాడు. కానీ మరొక పండితుడు మాధవుడు వాడు అనేక శాస్త్ర పురాణాల్లోని విషయాలను ఉద్ఘాటించే విష్ణువే అధికుడని నిరూపించాడు. చివరికి వామన్ పండితుడికి అతనే గెలిచినట్లు ఒప్పుకోక తప్పలేదు. మరి మరుసటి రోజు సభలో ఆ మాధవ పండితుడే శివుడే అధికుడని అనేకంగా నిరూపణ చేసి సభలో పండితులను నిరుత్తులను చేసి ఓడించాడు. నిన్నటి రోజున ఉపమానాలు ఆయా పురాణాలలో తనకు లభించని కారణంగా వామన్ పండితుడు ఓడిపోయితేనని చింతించాడు. రెండు రోజుల సభలో వామన పండితుడికి ఓటమి కలిగి మనోవ్యాకులత, మనస్సంతా కూడా చికాకుతో చాలా ఇబ్బంది పడ్డాడు. మనశ్శాంతి కోసం తీర్థాటనకు వెళ్ళాడు. ఒక క్షేత్రంలో వామన పండితుడు నదీ తీరంలో నిలబడి జీవితంలో తనకు ఏర్పడినటువంటి పరాజయాన్ని తలుచుకొని ఇంతటి అపఖ్యాతిని భరిస్తూ జీవించే కన్నా ఈ నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటే ఈ బాధల నుంచి విముక్తి లభిస్తుందేమో అని ఆలోచన చేస్తుండగా ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఎదురుగా ఒక బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమై శరణు శరణు అనగానే వామన శాస్త్రి విస్తుపోయి చూస్తున్నాడు. నువ్వెవరివి, నీకేం కావాలి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు ఇలా చెప్పాడు, అయ్యా, నీ దయ నాకు కావాలని అన్నాడు. నేను గొప్ప పండితుడునయ్యుండి ఒకప్పుడు చాలామంది విద్యావంతులంతమందిని అగౌరవపరిచి గురువులను కూడా లెక్క చేయకుండా భక్తి శ్రద్ధ వినయ సంపదలు లేని కారణంగా అందరినీ హింసించి దైవ దర్శనం కూడా చేయకుండా దుష్టత్వంతో సంచరించిన కారణంగా ఈ జన్మ ముగియక ముందే బ్రహ్మరాక్షసునయ్యాను. ఆనాటి గర్వకారణంగా నిరంతరం జయకాంక్ష మూలంగా తీరని ఆకలి దప్పులతో ఈ రూపం ధరించి సంచరిస్తున్నాను. ఇలా సంచరిస్తూ అదిగో ఆ కనిపించే మర్రి చెట్టును ఉంటాను నేను ఎప్పుడు, అదే నా గృహం. దానిపై అంతకుముందు ఉండి రెండు బ్రహ్మరాక్షసులు నివసిస్తున్నాయి. నాకు కూడా ఆశ్రయం ఇమ్మని కోరారు. వారు నన్ను సమ్మతించలేదు. దూరంగా వేరే చెట్టు మీద ఉండడానికి దానిపై కూడా ఉండవద్దని వారు కలహిస్తున్నారు. అందుకే నేను మిమ్మల్ని శరణు కోరుకోవడానికి విన్నవిస్తున్నాను. ఈ పరిస్థితుల్లో తన సహాయం అర్థించడంలో కిటుకు ఏమిటో పండితుడికి అర్థం కాలేదు. అంతా విని బ్రహ్మరాక్షసుతో, సరే, ఇదంతా నాతో ఎందుకు చెబుతున్నావు? నేను చెయ్యవలసినటువంటి సహాయం ఏమిటని ప్రశ్నించాడు. అయ్యా శాస్త్రి గారు, ఆ రెండవ చెట్టు తాము దేహం వీడిన తర్వాత బ్రహ్మరాక్షసుడే వచ్చే వరకు మీ కొరకు సురక్షితంగా చేయించినట్లు బ్రహ్మరాక్షసులు ఇద్దరు చెప్పుకుంటున్నారు. తామరిప్పుడే ఈ నదిలో దూకి శరీరం విడిచిపెట్టేస్తే నాకు తావు లేకుండా పోతుంది, నాకు ఆ చెట్టు దొరకదు. మీ జీవితం పూర్తయితే మీరు వచ్చే వరకు ఆ చెట్టుపైన ఉండడానికి నాకు అనుమతి కావాలి. అందుకు నా ప్రార్థన ఏమిటంటే తమరు ఇప్పుడు ఆత్మహత్య చేసుకోకండి అని చెప్పి ఆ వామన శాస్త్రికి ఆశ్చర్యం, భయం, నిరాశ, నిస్పృహలన్నీ ఒక్కసారిగా ఆవహించి దుఃఖంతో గొంతు పిగిలి మాట రాకుండా తికమక పడుతూ కొంతసేపటికి గుక్క తిప్పుకుని, ఏమి నేను బ్రహ్మరాక్షసత్వాన్ని పొందాలా? వద్దు వద్దు ఓ మహాశయ, నాకు అటువంటి స్థితి కలగనీయకండి.
ఏదైనా దానికి అందులోంచి తప్పించుకోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి. నేను ఆ చెట్టుపైకి రానే రాను. నువ్వే స్థిరంగా ఉండుగాక. నాకు ఈ మాత్రం ఉపకారం చేసి పెట్టు. జన్మజన్మలకి నేనే నీకు రుణపడి ఉంటాను అని ఈ పండితుడు అన్నాడు, వామన్ పండితుడు. ఆ బ్రహ్మరాక్షసుడు, ఏమయ్యా పండితవరేణ్య, నువ్వు మహాపండితులందరినీ ఓడించినటువంటి మహాగణుడివి, నీకు తెలియని శాస్త్రం ఉందా? సద్గురు సమాశ్రయం ఒకటే శరణ్యం. మహాత్ముల దర్శనమే దుర్లభం. వాళ్ళని దర్శించినప్పటికీ గుర్తింపు ఉండాలి కదా. దానిని ఎన్నో జన్మ జన్మల పుణ్యం కలిగి ఉండాలి. మన పక్కనే ఉన్నా ఎదురుగా ఉన్నా కూడా అందరినీ గుర్తింపు కలగదు. ఎందుకంటే మన వంటి పుణ్యాత్ములే కదా వారు కూడా అనే భావనని గుర్తించకుండా చేస్తుంది మనల్ని. ఇదంతా నీకు తెలియనటువంటి విషయం కాదు. అడిగారు కాబట్టి చెబుతున్న సద్గురువుని అన్వేషించి, గుర్తించి, వరించి, ఆశ్రయించి నిష్కామంగా సేవించగలిగితే సమస్త పాతకాలు నిర్మూలించబడతాయి. బ్రహ్మరాక్షత్వం గురించి దిగులేముంది, అది కూడా తప్పిపోతుంది. అది ఒకటే మార్గం ఈ భూమిపైన నాకు తెలిసింది. కానీ మాకు ఆ అవకాశం లేదు. తమరు ప్రయత్నిస్తే మంచిదే, నాకు ఆ పుణ్యంలో కొంచెం భాగం కూడా వస్తుంది అని సలహా చెప్పాడు ఆ రాక్షసుడు. వామన శాస్త్రి, అయ్యా, నాకు నువ్వు చెప్పిన భవిష్యత్తు వినగానే మతిపోయింది. ఆలోచన ఏమీ తట్టడం లేదు. నువ్వు మంచి మార్గాన్ని సూచించావు. ఇటువంటి సద్గురువులు ఎక్కడెక్కడ ఉన్నా నా కాస్త పుణ్యం చెప్పి పుణ్యం కట్టుకోవయ్యా అని చేతులు జోడించి నమస్కారం చేశాడు వామన్ బ్రహ్మరాక్షసుడు. అయ్యా, నాకు తెలిసినంత విషయం చెప్తాను. ఇక్కడికి దగ్గరలో దేహు గ్రామంలో తుకారాం మహారాజ్ అనే మహాత్ముడు ఉన్నాడని విన్నాను. వారిని దర్శించి వారి సలహాను పొంది వారు చెప్పినట్లు చేయండి అని సమాధానం చెప్పి అంతర్ధానం అయిపోయాడు. వామన శాస్త్రి తన పాండిత్యం తనకెంతో చేటు తెచ్చింది ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాడు. అయినా కొంతలో కొంత సంతోషం కూడా కలిగింది. ఎందుకంటే బ్రహ్మరాక్షసుని పుణ్యమా అని తనకు రాబోయే చేటు తెలిసింది. ఈ విధంగా తన పూర్వజన్మ పుణ్యం కావచ్చు, అదే రకంగా తనకి సద్గురు సేవాభాగ్యం కూడా లభించిందంటే ఆపద గడిచినట్లే అనుకుని ఊరట పొందాడు. వెంటనే స్నానానుష్ఠానాలు ముగించుకుని సంత తుకారాం మహారాజు వారు ఎక్కడ ఉంటారని విచారించుకుంటూ దేహుగానికి ప్రయాణం అయ్యాడు. దారి పొడవునా సద్గురువు కావాలి, అతనిని శరణు పొందాలి, అదే నామస్మరణతో దేహుగాం చేరుకుని తుకారాం మహారాజు వారి నిలయానికి చేరుకున్నారు. సంత్ మహారాజు వారి మహాసంకీర్తన అపూర్వంగా జరుగుతున్నది ఆ సమయంలో. అది ప్రదోష సమయం. అక్కడికి చేరుకోగానే ఆనందం పొంగుతున్నది. మనసులోని చింతలన్నీ దూరమై బాధంతా కూడా దూది పింజలాగా గాలిలో ఎగిరిపోయేటట్లు అనిపించింది. ఈ రసవత్తరమైనటువంటి సంకీర్తనామృతల హరిలో తలమునకలయ్యాడు. పరిసరాలు మరిచిపోయి ఆనందంతో తన్మయత్వంలో కొంతసేపు ఉన్నాడు. ఇంతలో భక్తులందరికీ కూడా ఆశీర్వచనాలు ఇచ్చి అంటే ఆశ్వాసమిచ్చి వీడ్కోలు పలికినటువంటి సంత మహాత్ములు తన్మయత్వంలో మునిగి ఉన్నటువంటి వామన శాస్త్రిని చూచారు. దగ్గరకు వచ్చి ఎవరు స్వామి తమరు అంటూ పలకరించగా బాహ్యస్మృతి కలిగినటువంటి శాస్త్రి, అయ్యా అని ఆ పేరు వామన శాస్త్రి, నేను సద్గురువుల కోసం వెతుక్కుంటూ అన్వేషిస్తూ ఇక్కడికి వచ్చాను. తమరు నాకు గురుత్వం వహించి నన్ను శిష్యుడిగా స్వీకరించి మార్గనిర్దేశనం చేయమని కోరుకుంటున్నాను అని నమస్కరించుకుంటూ ఉండగా తుకారాం మహారాజు వారు వారిని నిరోధించి, ఆర్య, మీరు బ్రాహ్మణులు, నేను బ్రాహ్మణేతరుడని, తమరు నాకు నమస్కారం చేయడానికి నాకు అర్హత లేదు.
మీరు చేసే నమస్కారాన్ని స్వీకరించినటువంటి స్థాయి నాది కాదు. శాస్త్రి గారు వెంటనే ఖిన్నుడయ్యాడు. ఆయన వారించి, నేను మహాపాపిని, నేను దీనుడని, పుణ్యహీనుడని, నన్ను పెద్ద చేయకండి మహాత్మా అని తన వృత్తాంతం పూసగుచ్చినట్లు చెప్పి కన్నీరు మున్నీరయ్యాడు. ఆ పైన తన సూచనను అనుసరించి నడవగలవాడిని చెప్పిగా మహాత్ముడు తుకారాం గారు కొంత సేపు ఆలోచించి, ఆర్య, నాకు ఒక ఆలోచన వచ్చింది. తమరు ఎంత కష్టమైనా పడటానికి సిద్ధంగా ఉంటానంటే నేను ఒక విషయం చెప్తాను. మీరు సంకోచించకండి. మీ సూచన నేను ఎంత కష్టమైనా పాటిస్తాను. నాకు కావలసిన సద్గురు సేవ అన్నారు. నీ ఆపదలను తొలగించగలిగిన సమర్థులు వారొకరే, సజ్జనగడ సమర్థ రామదాసులు వారు. వారు ఎక్కడ ఎప్పుడు ఎలా లభిస్తారో మాత్రం నేను చెప్పలేను. ఎక్కువ సమయాలు అరణ్యాల్లో ఉంటారు, అప్పుడప్పుడు తీర్థయాత్రలు చేస్తారు. వారు నిరంతరం పర్యటిస్తూ ఉంటారు. వారి సాన్నిధ్యం కానీ లభిస్తే మీకు సమస్య తీరినట్లే అని చెప్పారు. శాస్త్రి గారు వారి వద్ద వీడ్కోలు తీసుకుని అలా సద్గురు స్మరణ చేసుకుంటూ బయలుదేరారు. సమర్థుల వారి ప్రవచనాలు ఎక్కడ ఉన్నాయా అని విచారించుకుంటూ మహారాష్ట్రం అంతా గాలించి చిట్ట చివరికి వారి శిష్యులైనటువంటి దివాకర భట్టు ద్వారా సమర్థ రామదాస్ స్వామి వారు ఉన్న ప్రదేశం తెలుసుకున్నారు. వారు ఆ సమయంలో కొల్హాపూర్లో ఉన్నారు, మకాం చేశారు. వారున్న ప్రదేశం తెలుసుకుని వారిని దర్శించారు. సమర్థులు దూరం చేసే ఏమి పండితవర్య, తమరు వెంటనే పోయి 12 సంవత్సరాలు బదరికాశ్రమంలో తపశ్చర్య ఆచరించాలి అని ఆదేశించారు. వామన శాస్త్రి మహాత్మా, తమ పాదసేవ చేసి తరించాలని వచ్చానన్నారు. గురువుగా వరించావు కానీ గురువు చెప్పిందే చేయాలని ఇంకెప్పుడూ తెలుసుకుంటావు అని స్వామి అనగానే చిత్తం స్వామి అలాగే చేస్తానని సరాసరి బదరికాశ్రమానికి వెళ్ళి 12 సంవత్సరాలు కఠోరమైనటువంటి తపస్సు చేశాడు వామన శాస్త్రి. వామన శాస్త్రి గారికి ఏ దర్శనం లభించలేదు. నిరాశే మిగిలింది. ఆయనకు విసుగు వచ్చింది. ఒక కొండ అంచుపై పోయి అక్కడ కూర్చుని లోయలోకి దిగు ఆత్మహత్య చేసుకోవాలనే సంకల్పం కూడా కలిగింది. ఆ ప్రకారం వెళ్ళి హరినామస్మరణ చేసి దూకబోయే సమయానికి శ్రీహరి దర్శనమిచ్చి, ఒరే బ్రాహ్మడా, ఏ స్థితిని వద్దని ఇంత కష్టపడ్డావో మళ్ళా దానికోసం ఈ ప్రయత్నం చేస్తున్నావా అని మందలించారు. నిజమే కదా, ఆత్మహత్య ద్వారా రాబోయేది బ్రహ్మరాక్షసత్వం కదా, చీ నాకెందుకు ఈ బుద్ధి పనికిమాల బుద్ధి హీనంగా తోస్తున్నది అనుకుని శరణు శరణు అనగానే శ్రీహరి ఏమిటి కావాలో కోరుకో, వరం ప్రసాదిస్తాను అన్నాడు. దేవాదిదేవ కరుణామూర్తి దీనదయాళు, నన్ను అనుగ్రహించు, సద్గురు సన్నిధిని నీ సేవాభాగ్యాన్ని ప్రసాదించండి, నాకు రాబోయే దుర్గతి నుంచి తప్పించండి అని ప్రార్థించాడు. శ్రీమన్నారాయణుడు, పోయి వామన శాస్త్రి, నువ్వు వైకుంఠ ప్రాప్తి కోరుతున్నావు, ఇవ్వగలను, లేక నా పదవిని కావాలన్నా సంతోషంగా ప్రసాదించగలను, కానీ సద్గురువు తాలూకా సేవని సన్నిధిని ప్రసాదించడం నా వల్ల కాదు. సద్గురువు మా దర్శనాన్ని మీకు ఇప్పించగలరు, కానీ మాకు ఆ శక్తి లేదు. మీరు మళ్ళీ వాళ్ళ దగ్గరికే వెళ్ళి శరణు పొందండి అని పలికి అదృశ్యం అయిపోయాడు.
వామన పండితుడు సమర్థులు ఎక్కడ ఉన్నారో అని నివారించుకుంటూ విచారించుకుంటూ వచ్చి సజ్జనగడలో ఉండగా వారిని దర్శించాడు. పండితుడు నోరు విప్పి చెప్పే లోపల జరిగిందంతా సమర్థులే పూసగుచ్చినట్లు చెబుతూ అందరూ విస్తుపోయి చూస్తున్నారు. పండితుడు అవాక్కు అయిపోయి నిలబడ్డాడు. చేతులు జోడించి వామన శాస్త్రి, మన్నించండి గురుదేవా, నా ఈ పొరపాటు చేయడం ద్వారా నా బుద్ధి తిరిగి మళ్ళీ అనేకమైనటువంటి పొరపాట్లు చేస్తుంది. సమర్థులు వారు సెలవిచ్చారు. మీరు చేసిందేదో చేశారు శాస్త్రి గారు. ఇప్పుడు తమరు వెళ్ళి శ్రీశైలంలో మల్లికార్జున స్వామి వారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకోండి, మీ సమస్య దానంతట అదైపోతుందని ప్రబోధించారు. శాస్త్రి గారు కొన్నాళ్ళు శ్రీశైలంలో కూర్చుని తపస్సు చేసి తపస్సు ప్రారంభించారు. వామన పండితుడికి సద్గురు సేవ పైన ధ్యాస, అదే కోరికతో తీవ్రమైనటువంటి తపస్సు కొనసాగించారు. శ్రీశైలం తపస్సు చేస్తున్న సమయంలో సమర్థుల వారు అదృశ్యంగా శాస్త్రి గారి మనసులో సంశయాలన్నీ తీర్చి సద్భుక్తిని ప్రదీప్తం చేశారు. 12 సంవత్సరాల తపశ్చర్య అనంతరం వామన పండితుడికి మల్లికార్జున స్వామి, భ్రమరాంబ ఈ మాతల దర్శనం లభించి ఆశీర్వాదం లభించింది. దత్త భగవానుడి దర్శనం ఆశీర్వాదం లభించింది. దత్త భగవానుడి దర్శనమిచ్చి సద్గురు సమాశ్రయం లభించుగాక అని దీవించారు. వామన పండితుడు మనస్సు అమితమైనటువంటి సంతోషంతో శాంతిని పొంది తిరిగి సమర్థుల వారి సన్నిధికి ప్రయాణమయ్యాడు. కాబట్టి గురువులను చేరిన భక్తులు గురువులకే తమ కర్మలను బాధలను తొలగించాలని కోరుకుంటారు. గురువులు కర్మ నివారణకి, బాధ తీవ్రతను తగ్గించడానికి కరుణతో ఏదో ఒక సాధువుని మనకి సాధనని విధిస్తారు. పూజ, జపం, యజ్ఞం, పారాయణ లేక శ్రవణం, భారత భాగవత రామాయణాలు ఏదైనా ఉపాయంగా సూచన చేస్తారు. దానిని పాటించి శ్రద్ధతో ఆచరించవలసినటువంటి బాధ్యత భక్తులదేనని తెలుసుకోవాలి. కర్మఫలాల అనుభవం ద్వారా కొంత, సాధనలను ఆచరించడం ద్వారా కొంత బలహీనపడి చివరికి సూక్ష్మీకరించబడి తొలగిపోతాయి. తిరిగి గురు సన్నిధికి చేరి వామన పండితుడు ఎలా సమర్థుల చేత మెరుగుపెట్టబడ్డాడో తెలుసుకుని బంగారంతో నగలు చేసేవారు దానిలో కొన్ని ఇతర లోహాలు కూడా కలిపి చేస్తూ ఉంటారు. ఈ బంగారం యొక్క సంఘంతో ఈ లోహం కూడా విలువైనది, విలువ పొందుతుంది, శరీరంపై ధరించబడుతుంది. కానీ తిరిగి మరొక నగర తయారు చేసేటప్పుడు బంగారు కళ మొత్తం తరిగిపోతుంది. అందుకని ఇక్కడ ఏమిటి చేస్తారు? అలాగే గురుదేవులు కూడా చేస్తూ ఉంటారు. 12 సంవత్సరాల తర్వాత తిరిగి శాస్త్రి గారు గురు సన్నిధికి చేరుకున్నారు. ఈసారి సమర్థులు వారు అల్లంత దూరాన్ని వస్తున్న వామన శాస్త్రి పండితుని చూస్తేనే ఓ బ్రహ్మపిశాచమా పో అని పలికారు. వామన శాస్త్రి గారి ఆవజీవాలు కుంగిపోయినట్లయింది. సద్గురునాథులు సేవలో నిమగ్నమైన తన పాప పరిహారం చేసుకోవాలనుకున్నాడు. ఏ దుస్థితిని తాను పొందకూడదని భావించాడో ఆ పేరు బ్రహ్మపిశాచి అని చెవిని పడగానే స్తంభించిపోయి నిలబడ్డాడు వామన శాస్త్రి గారు. సమర్థులు వారు వామన పండితుని రమ్మనండి అని శిష్యుల్ని ప్రేరణ చేశారు. వారు వచ్చి చేయి పట్టి సద్గురునాథుని తాలూకా చెంతకు తీసుకుని పోయగా అమాంతంగా వారికి పాద నమస్కారం చేసి, స్వామి నా ఓపికంతా పోయింది, నన్ను మీ పాదాల వద్ద నిలపండి అంటూ ప్రార్థించాడు. చిరునవ్వులతో సమర్థుల వారు ఆశీర్వదించి, నీ దుష్కర్మ పోయిందయ్యా, నువ్వు ఈ రోజు నుంచి ఆశ్రమం విడిచిపెట్టకు, ఇక్కడే ఉంటూ ఉండు. ఆమె అపరిమితానందభరితుడైనటువంటి వామన్ పండిట్ కోటి కోటి ధన్యవాదాలు చెప్పుకున్నాడు. ఆశ్రమంలో ఉంటూ తాను ఏమి చేయాలో తెలుసుకుని తెలపమని సమర్థుల వారిని కోరితే, నువ్వు ఎప్పుడు కూడా నిత్యం దాసబోధ గ్రంథ పారాయణ చేయమని ఆదేశించారు. ఆ గ్రంథం మరాఠీ గ్రంథం మరాఠీ భాషలో వ్రాయబడింది. శాస్త్రి గారు సంస్కృత పండితుడు మొట్టమొదట అంతగా రుచించలేదు. కానీ కొంతకాలం తర్వాత దాని విశేషాలు మనసులో అవగాహనకి రావడం ప్రారంభమయ్యి ఇలా కొంతకాలం గడిచింది. సద్గురు సేవా భాగ్యం లభించాలంటే 12 సంవత్సరాలు కానీ గురు నివాస క్షేత్ర సేవతో కానీ గురు ఆజ్ఞ ప్రకారం వారు నిర్దేశించిన కార్యంతో శ్రద్ధతో నిష్ఠతో ఆచరించి ఉండాలి. అపరిమితమైనటువంటి ప్రేమతో సర్వజీవుల్ని ప్రేమిస్తూ సేవలు చేయడం అవసరమని దీన్ని బట్టి మనకి తెలుస్తున్నది. కాబట్టి ముందు ముందు మనం మరి కొన్ని విషయాలను మనం స్మరణం చేసుకుందాం. అయ్యా, ఇక్కడికి సమాప్తం.